Tirumala Laddu చుట్టూ వివాదం ఏర్పడింది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తిరుమల లడ్డు తయారీలో స్వచ్ఛమైన నెయ్యికి బదులు animal fat కలిపిన నెయ్యి ఉపయోగించారని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆరోపించారు. అమరావతిలో ఇండియా కూటమి ఎమ్మెల్యేల సమావేశంలో చంద్రబాబు ఈ వ్యాఖ్యలు చేశాడు. చంద్రబాబు వ్యాఖ్యలపై వైసీపీ నాయకులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలో వివిధ రాజకీయ పక్ష నేతలు, ఉద్యోగ సంఘాల నేతలు దీనిపై స్పందించారు. అసలు చంద్రబాబు ఏమన్నారు? ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యేలతో నిర్వహించిన సమావేశంలో మాట్లాడిన చంద్రబాబు గత ప్రభుత్వంపై విమర్శలు చేశారు. ఆ క్రమంలో ఆయన తిరుమల లడ్డు తయారీలోనూ గత ప్రభుత్వం నాణ్యత ప్రమాణాలు పాటించడం లేదంటూ తీవ్ర ఆరోపణలు చేశారు. తిరుమల లడ్డూను కూడా నాసిరకంగా తయారు చేస్తున్నారు. ఎన్నోసార్లు చెప్పాం, కానీ అక్కడ దుర్మార్గమైన ప్రయత్నాలు చేశారు. అన్నదానంలో కూడా క్వాలిటీ లేకుండా చేశారు. దేవుడి దగ్గర పెట్టే ప్రసాదాన్ని అపవిత్రం చేసే విధంగా వ్యవహరించారు. ఒక్కొక్కసారి చాలా బాధేస్తుంది. నాసిరకమైన ఇంటిగ్రేట్స్ కాకుండా నెయ్యికి బదులు యానిమల్ ఫ్యాట్ ను వాడారు. మేము నాణ్యత పెంచుతాం. వెంకటేశ్వర స్వామి పవిత్రను కాపాడే బాధ్యత మనందరిపై ఉంది అని చంద్రబాబు నాయుడు అన్నారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో టీటీడీ చైర్మన్ గా ఉన్న వైవి సుబ్బారెడ్డి చంద్రబాబు వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించాడు. తిరుమల పవిత్రతను, వందల కోట్ల మంది హిందువుల విశ్వాసాలను దారుణంగా దెబ్బతీసే చంద్రబాబు పెద్ద పాపమే చేశారని వైవి సుబ్బారెడ్డి అన్నారు. తిరుమల ప్రసాదంపై చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు అత్యంత దుర్మార్గం అని ఎక్స్ లో పోస్టు చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత జూలై ఇరవై మూడున నిర్వహించిన ఓ ప్రెస్ కాన్ఫరెన్స్ లో నెయ్యిలో కల్తీపై టీటీడీ ఈవో మాట్లాడారు. టీటీడీకి సరఫరా చేస్తున్న నెయ్యిలో వనస్పతి వంటి వెజిటేబుల్ ఫ్యాట్స్ కలిపి కల్తీ జరుగుతుందని తెలిపారు. నెయ్యి సరఫరా చేసే ఐదుగురు సప్లయర్లలో ఒకరి వల్ల ఈ తప్పు జరిగిందని చెప్పారు. చంద్రబాబు వ్యాఖ్యలు నిజమైనవి. వైసీపీ హయాంలో జంతువుల నెయ్యితో లడ్డు తయారు చేశారని టీటీడీ బోర్డు మాజీ సభ్యుడు రమణ ఆరోపించాడు. సిబిఐ విచారణ షర్మిల. హిందువుల మనోభావాలను దెబ్బతీసేలా టీడీపీ, వైసీపీలు రాజకీయాలు చేస్తున్నాయని ఏపీ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి ఆరోపించారు. లడ్డు ప్రసాదంలో నెయ్యికి బదులు జంతువుల నూనెను వాడారని సీఎం హోదాలో చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు తిరుమల పవిత్రతకు, ప్రతిష్టకు భంగం కలిగించేలా ఉన్నాయని, తక్షణం ఉన్నత స్థాయి కమిటీ వేయాలని లేదా సిబిఐతో విచారణ జరిపించాలని షర్మిల డిమాండ్ చేశారు. టీటీడీ ఉద్యోగుల సంఘాల నేతలు తిరుమల లడ్డుల తయారీలో జంతువుల కొమ్మును ఉపయోగిస్తున్నారని సీఎం వ్యాఖ్యానించడం టీటీడీ ఉద్యోగులను అవమానించడమేనని టీటీడీ ఉద్యోగ కార్మిక సంఘాల గౌరవ అధ్యక్షులు కందారపు మురళి విమర్శించారు. టీటీడీలో పారదర్శకమైన విధానాలు అనుసరిస్తారని, ఏ ప్రసాదం తయారీకైనా దానికి వినియోగించే ఆహార పదార్థాలను తనిఖీ చేయడానికి టీటీడీ పరిధిలో ల్యాబ్ ఉందని, తనిఖీలు చేసిన తర్వాతనే వాటిని వినియోగిస్తారని గుర్తు చేశారు. ఇది కేంద్ర ప్రభుత్వం పర్యవేక్షణలో ఉంటుందన్నారు. టీటీడీ నుంచి రోజుకొక బృందం ప్రతిరోజు సర్టిఫై చేసిన తర్వాతనే ప్రసాదాలను వినియోగించే ఆహార పదార్థాలను స్వీకరిస్తారని తెలిపారు. చర్యలు తీసుకోవాలి బీజేపీ అంటూ తిరుమల లడ్డూలో యానిమల్ ఫ్యాట్ ఉపయోగించడం దురదృష్టకరమని బీజేపీ ఎంపీ, ఓబీసీ మోర్చా నేత లక్ష్మణ్ ఆరోపించాడు. హిందూ సమాజం మొత్తం ఈ ఘటనను ఖండిస్తుంది. హిందువుల మనోభావాలు దెబ్బతీసిన అప్పటి అధికారులపై చంద్రబాబు నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం న్యాయపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. టీటీడీ పంపిన శాంపిల్స్ ను టెస్టింగ్ కోసం గుజరాత్లోని నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుకు పంపారని టీటీడీ ప్రతినిధి అనం వెంకట రమణారెడ్డి అన్నారు. ఈ ల్యాబ్లో పరిశీలించిన శాంపిల్స్ లో తేలిందదే.